కొంతమంది డ్రింక్ చేసి అర్ధరాత్రిళ్ళు గర్ల్ ఫ్రెండ్కో కావాల్సిన వాళ్ళకో మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో దీంతో వీళ్ళ బాధ భరించలేక అవతల వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. సో దీన్ని అవాయిడ్ చేయడం కోసం drunk lock అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. వన్స్ ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేటప్పటికి మనం ఏ ఏ అప్లికేషన్స్ని లాక్ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అన్నది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్లాకింగ్ అనే దాంట్లోకి వెళ్తే కనుక ఇక్కడ for example WhatsApp, Messenger, Facebook ఇలాగా మనం యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ అనే బటన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ని మనం కావాలంటే కనుక బ్లాక్ చేసుకోవచ్చు. బ్లాక్ చేసిన తర్వాత drunk lock సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మనం దీన్ని మళ్ళీ అన్లాక్ చేయాలంటే కనుక ఒక మూడు మ్యాథ్స్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అది ఆన్సర్ చేస్తే మాత్రమే ఇది అన్లాక్ అవుతుంది. కాబట్టి డ్రింక్ చేసిన వాళ్ళు సరిగ్గా క్యాలిక్యులేట్ చేయలేదు కాబట్టి సో మనకి ఇబ్బందికరమైన మెసేజ్లు పెట్టకుండా ఆగిపోవచ్చు. మొత్తం ఎవ్రీథింగ్ సెట్టింగ్ చేసిన తర్వాత మనకి గ్లాస్ సింబల్ ఉంది కదా, దాన్ని ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఈ అప్లికేషన్ అనేది యాక్టివ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఎవరికన్నా కాల్ చేయాలని చూసినా కూడా ఇక్కడ మనకు చూడండి, మనకి ఆ పర్టికులర్ కాల్ అనేది బ్లాక్ అయిపోయింది. drunk lock అనేది బ్లాక్ చేయడం జరిగింది.